అందరికీ నమస్కారం మిత్రులారా. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అలాగే ఆ వీడియోస్, రకరకాల వీడియోస్ మనం షేర్ చేస్తున్నాము. ఆ షే వీడియోస్ చూసి రకరకాల ట్రీట్మెంట్స్ ఓకే బాగున్నాయి, మాకు తెలియని విషయాలు కూడా బాగా తెలుస్తున్నాయని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఫోన్లు చేసి చెప్తున్నారు. హ్యాపీ, మాకు కూడా చాలా హ్యాపీ ఉంది. ఇప్పుడు ఈరోజు ఇంకొకటి ఒక స్పెషల్ థెరపీ. ఆయుర్వేద పంచకర్మ అనగానే చాలామందికి గుర్తొచ్చేది ఇదే శిరోధార. శిరోధార అంటే మన తల మీద ఆయిల్ పోస్తారు, కంటిన్యూస్గా పోస్తుంటారు. ఎక్కడైనా సరే ఏదైనా కేరళ పంచకర్మ థెరపీ అనగానే ఆ శిరోధార, ఆ తల దాని మీద ఆయిల్ పోయడం చూసే ఉంటారు. గమ్మత్తు చూడడానికే గమ్మత్తు అనిపిస్తుంది, ఆయిల్ పోస్తుంటారు. తల మీద ఆయిల్ పోస్తే దానికి ఉండేటువంటి మెడిసిన్ బెనిఫిట్స్ దానికి ఉంటాయి. అంటే బీపీ తగ్గడము, మైగ్రేన్ హెడేక్స్ తగ్గడము, ప్లస్ బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరగడము, ప్లస్ ఈవెన్ దాన్ని ప్రాపర్గా అప్లికేషన్ చేసి ప్రాపర్ థెరపిస్ట్ చేతిలో పడితే బ్రెయిన్ ట్యూమర్స్ కూడా తగ్గుతాయని చెప్తారు. అంత ఎఫెక్టివ్ అయినటువంటి ట్రీట్మెంట్. దాని గురించి ఇంతకుముందు మనం వీడియో చేస్తున్నాం, చాలా చేస్తున్నాం. కానీ సరే ఇప్పుడు చూపిద్దాం వీడియో. నేను చెప్పినా మీకు ఓకే విన్నట్టే ఉంటుంది, బట్ దాని ఒరిజినల్ చూస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ శిరోధార చేయాలంటే ముందు క్లయింట్కి హెడ్ మసాజ్ చేయాల్సి ఉంటుంది. సో మనం హెడ్ మసాజ్ థెరపీ సెక్షన్లో ఉన్నాం, ఆల్రెడీ హెడ్ మసాజ్ చేస్తారు. ఎందుకంటే మనము చూపించేటువంటి ప్రతి ఆయుర్వేద పంచకర్మ థెరపీకి కూడా ముందు స్కిన్ని రెడీ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే బాడీ మీద అప్లై చేసినా, జాయింట్ మీద అప్లై చేసినా, అలా కాకుండా మజిల్ మీద అప్లై చేసినా, ఎక్కడైనా సరే మనం మెడిసిన్ని అప్లై చేస్తున్నాం డైరెక్ట్గా. అది ఆయిల్ రూపంలో కావచ్చు, లేదా పౌడర్ రూపంలో కానీ, ఆకుల రూపంలో కానీ, ఎలా అయినా సరే మనం అప్లై చేసినప్పుడు బాడీ దాన్ని రిసీవ్ చేసుకునేటట్టు దాన్ని ముందుగా ప్రిపేర్ చేయాలి. అంటే ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెంచాలి, ఆక్సిజన్ లెవెల్స్ని పెంచాలి, అక్కడ ఉన్నటువంటి స్వెట్ పోర్స్ని ఓపెన్ చేయాలి, ప్లస్ బాడీని రిలాక్స్గా ఉంచాలి. అందుకోసం అని చెప్పి మనం మసాజ్ చేయడం అనేది కంపల్సరీ అని చెప్పుకుంటూ వచ్చాం. ప్రతి మన పత ప్రతి వీడియోలో చూడండి ఇదే ఉంటుంది. దీనికి కూడా అదే ప్రిన్సిపల్ అనమాట. అంటే దీనికి హెడ్ మసాజ్ చేయడం వల్ల ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతూ ఉంటాయి, రిలాక్సింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది క్వాలిఫైడ్ థెరపిస్ట్ మాత్రమే చేయాలి, ఎవరు పడితే వాళ్ళు చేసుకోవద్దండి. హెడ్ మసాజే కదా అని చెప్పి గట్టిగా వేసి బాధారనుకోండి, లోపల డ్యామేజ్ అవుతుంది బ్రెయిన్, దానివల్ల కొత్త ప్రాబ్లమ్స్, బ్లీడింగ్ అటువంటివి వస్తుంటాయి. అందుకనే ఒక క్వాలిఫైడ్ థెరపిస్ట్, దానితో ఎక్స్పీరియన్స్ థెరపిస్ట్ చేస్తే ఆ మజానే వేరే ఉంటుంది. ఎంతసేపు చేసినా చేయాలనిపించుకుంటూ ఉంటుంది. యాక్చువల్గా హెడ్ మసాజ్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఇక్కడ చూస్తుంటేనే మనకే రిలాక్సేషన్ వస్తుంది. తల మీద ఆ స్కిన్ కదులుతూ ఉంది అక్కడ, ప్లస్ ఆ చేతులు మూమెంట్స్ ఇచ్చేటప్పుడు కూడా నర్వ్ ఎండింగ్స్ అంతా స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. టోటల్ అంత ఎఫెక్టివ్గా దీన్ని మసాజ్ కానీ చేయగలిగితే తర్వాత మనం శిరోధార, శిరోధార అంటే యాక్చువల్గా ఆయిల్స్ ఉంటాయి.
ఆయిల్స్ని పోయాలి మనం తల మీద కంటిన్యూస్గా పోస్తారు. దానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ఉంటాయి మనకు. ఇప్పుడు ఓ పక్క మనకు మసాజ్ అవుతూనే ఉంది, సో మనం ఆయిల్ అనేది వేడి చేయడం మొదలు పెట్టేసాం. ఇక్కడ దీనికి స్పెసిఫిక్గా కొన్ని ఆయిల్స్ ఉంటాయి. ఒక అంటే వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి, బాడీ కండిషన్ బట్టి ఒక కనీసం three to eight types of oils మనము ప్రిపేర్ చేసి పెడతాం. ముందే ప్రిపేర్ చేసి పెట్టి దాన్ని గోరువెచ్చగా వేడి చేయాలి. ఎందుకంటే బాడీ టెంపరేచర్కి తగినట్టుగా సిమ్లో పెట్టి వేడి చేయాల్సి ఉంటుంది. మెల్లగా వేడి అవుతూ ఉంటుంది. దీన్ని ఈ శిరోధారలో ఉండేటువంటి ఒక స్పెషాలిటీ ఏంటంటే అదే ఆయిల్ని రిపీటెడ్గా వాడతారు. అంటే ఒక పర్సన్ వాడింది ఇంకొకరు వాడరు, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. అదే ఆయిల్ని పోసి మళ్ళీ సపరేట్ దాన్ని మళ్ళీ కలెక్ట్ చేసి మళ్ళీ హీట్ చేసి మళ్ళీ పోస్తూ ఉంటారు. అంటే ఒకదాంతో పోస్తారు, ఒకటి హీట్ అవుతూనే ఉంటుంది. ఇది అయిపోగానే దాన్ని తీసుకుంటారు, మళ్ళీ ఇలా ఇంటర్చేంజ్ అవుతూ ఉంటుంది. మరి అదే ఆయిల్ని కలెక్ట్ చేయాలంటే దానికి ఒక స్పెషల్ టేబుల్ కావాలి. ఎందుకంటే చుట్టూ గ్రూవ్స్ కాలువలాగా ఉండి ఈ ఆయిల్ పోయంగానే దానికి ఒక చిన్న గిన్నెలాగా ఉంటుంది తల దగ్గర. మనం తల దాంట్లో పెట్టేసినప్పుడు ఆయిల్ ఈ ఫోర్ హెడ్ నుంచి చెవుల నుంచి ఇలా పడిపోతూ ఆ గిన్నెలో పడుతుంది. గిన్నె కింద మళ్ళీ ఇంకో గిన్నె పెట్టి ఉంటుంది, దానికి హోల్ ఉంటుంది, దాంట్లో నుంచి ఆ ఆయిల్ కలెక్ట్ అయిపోతుంది. సో దాన్ని తీసి మార్చి మళ్ళీ ఇంకోటి ఇలా రీసైకిల్ చేస్తూనే ఉంటారు. యాక్చువల్గా యూజ్ చేసేటప్పుడు కనీసం three to five litres oil తీసుకుంటారు. దాన్ని తీసుకొని దాన్ని ఇలా వేడి చేసి పోస్తూ ఉంటే గ్రాడ్యువల్గా అంత థెరపీ అయిపోయేసరికి అది one and half to two litres మిగులుతుంది. అంటే అంత ఆ వేడికి ఆ వేపర్స్ రావడం కానీ, మన స్కిన్కి అబ్జార్ప్షన్ కానీ, తలలో ఉన్నటువంటి మనం ఓపెన్ చేసి పెట్టాం కదా ఆ ఎనర్జీ సెంటర్స్ అబ్జార్బ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా జరగడం వల్ల ఆ ఉన్నటువంటి ఆయిల్ క్వాంటిటీ తగ్గిపోతుంది. నేను ఆ టేబుల్ చూపిస్తాను రండి. ఇప్పుడు మనం టేబుల్ చూపిస్తామని చెప్పాను కదా, ఆ టేబుల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది దీనికోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి టేబుల్. ఈ టేబుల్కి ఈ సైడ్ గ్రూవ్ ఉంది చూడండి. ఆయిల్ పడితే ఈ కాలువ ద్వారా ఇలా వచ్చేసి మొత్తం ఇక్కడ కూడా కలెక్ట్ అవుతుంది. ప్లస్ తల దగ్గర ఏదైతే పోస్తున్నారో ఇక్కడ గ్రూవ్ ఉంది. ఈ గ్రూవ్లో మొత్తం ఈ హోల్ ఉంటుంది. హోల్లో నుంచి పోయి ఆ బౌల్లో కలెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఇది చూసారు కదా పార్ట్, ఈ పార్ట్లో ఆయిల్ పోయడం జరుగుతుంది. ఇది స్టాండ్, దారా స్టాండ్ అంటారు. సో దారా పట్టి ఇది. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ ఎలా ఇస్తారో చూద్దాం మనం. ముందు క్లయింట్కి ఎక్కడైతే ఆయిల్ పోయాలని డిసైడ్ అవుతారో అబౌవ్ the head మనం చేసేటప్పుడు ఐబ్రోస్ కన్నా పైకి పైన ఒక క్లాత్ ఖచ్చితంగా కట్టాలి, దారంలా కడతారు. ఎందుకంటే పొరపాటున ఆయిల్ వచ్చినా కానీ అది కళ్ళ మీద పడకుండా ఉండడానికి. పైన అంటే ఎక్కడ పోస్తున్నారో థెరపిస్ట్ కూడా ఒక ఐడియా ఉండాలి. అది పోసినా కానీ వెనకే పడాలి, దాని నుంచి ఆ వెనక వైపు మాత్రం తీసుకుంటేనే మనకు బ్రెయిన్ వరకే పడుతుంది. ఇప్పుడు చెవిలో కాటన్ కూడా పెట్టాలి, ఎందుకంటే పొరపాటున ఆయిల్ పడితే, అందుకని చెవిలో కూడా ఏమి ఇబ్బంది కాకుండా ఉండడానికి పెడతారు. అలాగే మనం అప్లై చేసినప్పుడు కంటి మీద ఏమీ పడకూడదు, అందుకని కంటి మీద కూడా ఈ కాటన్, తడి కాటన్ పెట్టాలి. ఎందుకంటే పైన మనం హాట్ ఆయిల్ పోస్తూ ఉన్నప్పుడు కళ్ళు కూడా కొంచెం వేడెక్కేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అందులో ఆయిల్ని కూడా మనం వేడి చేస్తాం కదా, వేడి చేసినప్పుడు ఆ మెడిసినల్ ఆయిల్ కొంచెం దాని వేపర్స్ వస్తూ ఉంటాయి, పొగలు. ఆ పొగలు కూడా కంటికి ఏమైనా ఇబ్బంది అయితే ప్రాబ్లం అవుతుంది. అందుకని కంటిని ఎప్పుడు చల్లగా ఉంచడానికే ఈ విధంగా అరేంజ్మెంట్ చేస్తారు ఖచ్చితంగా. సో ఇప్పుడు సేఫ్, ఇలాంటి ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే థెరపీ ఏదో చేసామని కదా చేసామని చెప్పేస్తే దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటాయి. ప్రాపర్గా చేయాలి. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో చెప్పేది ఏంటంటే మీకు మా వల్ల మంచి జరగకపోయినా పర్లేదు, చెడు మాత్రం జరగొద్దు మా టార్గెట్. చూడండి, ఆయిల్ పోస్తున్నారు, దారా పట్టీలో పోస్తున్నారు మొత్తం ఆయిల్. దాన్ని పోసి ఒక కంట్రోల్ ఉంటుంది, దీనికి నాజులు కూడా ఉంటుంది, స్పీడ్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా దాన్ని కరెక్ట్ చేసుకునేటువంటి ఆప్షన్ ఉంటుంది. దాన్ని పోస్తారు మెల్లగా, ఒకే సేమ్ స్పీడ్లో పడాలి. దాన్ని థెరపిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని అడ్జస్ట్ చేస్తూ వెళ్తారు. మొత్తం ఏ ఏ పార్ట్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలనుకున్నాము, బ్రెయిన్లో ఉన్నటువంటి each and every part cover కావాలి. సల్సై గైరే అని అంటారు చూసారా, బ్రెయిన్కి పైన ఉండేటువంటి డిప్స్ అండ్ అప్స్ ఇవన్నీ కూడా ఈ దీనికి ఎఫెక్ట్కి గురి కావాలి. అంటే అటు ఉండేటువంటి పెరైటల్ బోను ప్లస్ ఈ ఫ్రంట్ ఉండే ఫ్రంటల్ బోను ప్లస్ బ్యాక్ ఉండేటువంటి ఆక్సిపిటల్ బోన్తో సహా అన్నీ కూడా దీనివల్ల ఎఫెక్ట్కి గురి కావాలి. అలాగే చేసేటప్పుడు కూడా రబ్ చేస్తూ చేస్తారు చేతులతో, ఎందుకంటే అది మొత్తం స్ప్రెడ్ కావాలి ఒకటి ప్రాపర్గా. ఇక్కడ అప్లై చేసినప్పుడు ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరగాలి. దీన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే ఆక్సిజనేషన్ లెవెల్ బాగా పెరుగుతుంది, బ్రెయిన్కి ప్రాపర్ ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్ బాగా వస్తే బ్రెయిన్ ఫంక్షన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అందుకే శిరోధార తీసుకున్న వాళ్ళకి మెమరీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఆ మతిమరుపు ప్రాబ్లం ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా అటువంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతూ వస్తాయి. ఈ మైగ్రేన్ హెడేక్స్ మనం ముందుగా చెప్పుకున్నట్లు migraine headaches plus sleeplessness problem ఉండడం కానీ, లేకపోతే టెన్షన్ హెడేక్ ఉండడం కానీ, బాగా స్ట్రెస్కి బాగా గురైనప్పుడు కానీ, ఇటువంటి ఒక స్పెసిఫిక్ ఆయిల్స్, మెడిసినల్ ఆయిల్స్ని కానీ మనం మిక్స్ చేసి ఇలా కానీ ట్రీట్మెంట్ కానీ ఇవ్వగలిగితే మైండ్ మొత్తం రిలాక్స్ అయిపోతుంది, టోటల్గా బ్రెయిన్ రిలాక్స్ అయిపోతుంది. ఆక్సిజన్ లెవెల్స్ అంటే ఇది కంటిన్యూస్గా ఒక అంటే వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి forty minutes thirty to forty minutes దాకా ఇస్తారు. ఇస్తే అది తీసుకున్న తర్వాత తెలుస్తుంది దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో. ఎంత చెప్పినా జస్ట్ థీరీలాగే ఉంటుందండి, ప్రాక్టికల్ తీసుకుంటే తెలుస్తుంది దాని సంగతి ఏంటి. యాక్చువల్గా తీసుకుంటే మైండ్ అంతా కామ్ ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ అంటారు చూసారా. మెడిటేషన్లో కూర్చొని టూ అవర్స్ మెడిటేషన్ చేస్తే బాడీ బ్రెయిన్ ఎంత రిలాక్స్ అయిపోతుందో అంత అద్భుతమైనటువంటి రిలాక్సేషన్ జస్ట్ ఇచ్చేటువంటి శిరోధారతో వచ్చేస్తుంది.
ఈ శిరోధార చేయడానికి కూడా మంచి ట్రైన్డ్ పీపుల్ ఉండాలి. అలాగే ఆయుర్వేద పంచకర్మలో కోర్సు చేసిన ఎక్స్పీరియన్స్ పీపుల్ మాత్రమే దీన్ని కరెక్ట్గా చేయగలరు. ఏముంది నెత్తి మీద ఆయిల్ పోయడమే కదా అనుకుంటే మీరు పోయొచ్చు, నేను పోయొచ్చు, ఎవరైనా పోయొచ్చు, ఆయిలే కదా, దానివల్ల రిజల్ట్ రానక్కర్లేదు. కేవలం ఆయిల్ పోయడం మాత్రమే కాదు, ఇక్కడ దానివల్ల ఫలితం అనేది రావాలి. సంజీవని ప్రకృతాశ్రమంలో గడిచిన ఇరవై రెండు సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి మనము ఈ శిరోధార ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి దీంతో. కాకపోతే ఇదేంటంటే అందరూ తీసుకోలేరు ఈ శిరోధార, ఎందుకంటే ఆయిల్స్ కాస్ట్లీ ఉంటాయి, ప్లస్ కొంచెం థెరపీ కాస్ట్లీ ఉంటుంది. అందుకని అందరికీ అందుబాటులో అయితే కొంచెం ఉండదంటారు. అందుకని చాలామంది వెనక ముందు అవుతుంటారు. కానీ కాస్ట్ పెట్టినప్పటికి కూడా దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. దానికని తీసుకోవడమే మన లక్ష్యం ఉంటుంది. అందుకని మీరు ఎవరైనా సరే బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, high B P problems, cardiac problems కానీ, ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా ధైర్యంగా మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఆయుర్వేద పంచకర్మ థెరపీ ఉంటే అక్కడికి వెళ్ళి శిరోధార గురించి అడిగి మరీ తీసుకోండి. దానివల్ల రిజల్ట్స్ చాలా ప్రాపర్గా ఉంటాయి. Hysteria problem, psychiatric problem, anxiety neurosis, ఇటువంటి ప్రాబ్లం, డిప్రెషన్తో సఫర్ అయ్యే వాళ్ళకి సంజీవని ప్రకృతాశ్రమంలో ఈ శిరోధార ఇస్తాం మేము. కొంతమందికి ఎపిలెప్సీ అంటారు, ఫిట్స్ లాగా వస్తుంటాయి చూసారా, అటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇటువంటి కేసులు ఇటీవల ఒక టూ వీక్స్ బ్యాక్ ఒక కేసు ఇలాగే వచ్చింది. జస్ట్ ఫిట్స్ వచ్చాయి కంటిన్యూస్గా, రోజుకి పది పన్నెండు సార్లు ఫిట్స్ వచ్చేవాళ్ళు. ఆ అబ్బాయి వచ్చి సెవెంటీన్ ఎయిట్ ఇయర్స్ అనుకుంటాను, సమ్ ఇక్కడ ఒంగోలు నుంచి విజయవాడ నుంచి వచ్చాడు అతను. అతనికి ట్రీట్మెంట్ ఇచ్చాము. జస్ట్ ఫైవ్ డేసే ట్రీట్మెంట్ ఇచ్చాము. Morning and evening two times ఇచ్చాము అతనికి. అతనికి ఇస్తూ ప్రాణాయామ కొంచెం రిలాక్సేషన్ టెక్నిక్ చెప్పాము. విత్ ఇన్ ఫైవ్ డేస్లో రోజుకు వన్ టైమే ఉంది. విపరీతమైనటువంటి అలోపతి డోస్ వాడేవాళ్ళు దాన్ని మొత్తం కట్ చేసి మినిమం డోస్కి తీసుకొచ్చాము. అఫ్కోర్స్ మనం ఒక ట్వంటీ ట్వంటీ వన్ డేస్ ఉండమన్నాం, కానీ బట్ ఏదో వేరే ఎంగేజ్మెంట్స్ ఉన్నాయని చెప్పి వెళ్ళిపోయారు. కానీ అతను వెళ్తే ఎంత హ్యాపీగా వెళ్ళిపోయాడో అంటే చెప్పక్కర్లేదు. అదే మేము కోరుకునేదండి. సంజీవని ప్రకృతి ఆశ్రమంలో ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ నామినల్ ఫీజులు ఇచ్చినప్పటికి కూడా మేము కోరుకునేది ఆ హ్యాపీనెస్. మా దగ్గర నుంచి బయటకు పోయేవాళ్ళు కంప్లీట్గా హ్యాపీ, thank you sir అని చెప్పిపోతే చాలు, కోటి రూపాయలు ఇచ్చింది అంత సమానం. అలాగే మిత్రులారా, సంజీవనిలో తీసుకునేటువంటి ప్రతి ట్రీట్మెంట్కి, ప్రతి కోర్సుకి మీకు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. మీకు ఏదైనా సరే private insurance companies, health insurance policy ఉంటే మా దగ్గర తీసుకున్న ట్రీట్మెంట్కి మీకు మనీ రియంబర్స్మెంట్ అయిపోతుంది. కొన్ని కంపెనీస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాయి, అది కనుక్కోవచ్చు మీరు. అలాగే ఇంతకుముందు శని ఆదివారాల్లో మన దగ్గర ఉచిత కన్సల్టేషన్ ఉండేది. ఇప్పుడు దాన్ని సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు చేశాము. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు. మధ్యలో ఎంతమంది వస్తే అంతమందికి చూడడం జరుగుతుంది. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి దానికి మన దగ్గర ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, ఎన్ని రోజుల్లో నయమవుతుంది, ఎన్ని రోజుల్లో ఉండాల్సి ఉంటుంది అన్నది ప్లాన్ చేసి మనం ఇస్తాము. పర్ఫెక్ట్గా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అసలు అవసరం లేని వాళ్ళు అప్పుడప్పుడే ఇనిషియల్ స్టేజ్లో ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు ఆశ్రమంలో జాయిన్ కావాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి చిట్కాలు చెప్తాము, ఇంట్లో దాన్ని కానీ ఫాలో అవుతూ ఉంటే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.